శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి దుఃఖంతో కుమిలిపోతున్న నీకు నీ సాయి తండ్రి చెప్పే వార్త వింటే ఆనందంతో పరవశిస్తావు బిడ్డ, వెంటనే విను తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, చిన్న విషయానికే బాధతో కన్నీరు పెట్టుకుంటున్నావు ఎందుకమ్మా? నీ తండ్రి నీకు చెప్తూ ఉన్నాడు కదా, ఓపిగ్గా ఉండు తల్లి. నువ్వు ఎదురు చూసే మంచి విషయం నీకు జరిగేలా చేస్తానని కూడా చెప్పాను. అప్పటి వరకు నీ సాయి మీద కాస్త నమ్మకంతో ఉండు తల్లి. మరి నువ్వు ఇలా అడుగుతూ ఉండవచ్చు, బాబా మీరు ప్రతిరోజు కూడా ఓపిగ్గా ఉండు, ఓపిగ్గా ఉండని అంటూ ఉంటున్నారు కదా, నేను కూడా అలాగే ఉన్నాను కదా, మరి ఇంకా ఓపిగ్గా ఉండాలా? నేను మంచి కాలం కోసం ఎదురు చూడాలా తండ్రిని నువ్వు నన్ను అడగవచ్చు. అలాంటి ఆలోచనలు పెట్టుకుని బాధతో కాలాన్ని వృధా చేయకు బిడ్డా. నువ్వు ప్రతి క్షణం ధనం కోసం పాకులాడుతూ ఏదో ఒక పని చేస్తూ ఉంటావు. కానీ అంత కష్టపడుతున్నా నా బిడ్డ చేతికి అస్సలు ధనం అందడం లేదు. నిజమేనా బిడ్డ? బాధపడకు తల్లి. నా బిడ్డలకు నేను మంచి తెలివితేటలు ఇచ్చాను. వాటిని సరైన సమయంలో ఉపయోగించుకోమని ఎంతో మంచి గొప్ప స్థాయిలో ఉన్నారు. ఆ తెలివితేటలు ఎవరైతే ఉపయోగించుకోలేదో వారు దిగులుతో ఉన్నారు. నా బిడ్డవైన నువ్వు దిగులు పడుతున్నావమ్మా. తెలివితేటలతో గొప్ప స్థాయికి చేరుకో. ఈ ప్రపంచంలో కొంతమంది అప్పట్లో డబ్బు ఉన్నవారిని చూసి అసూయపడేవారు. కానీ ఇప్పుడంతా మారిపోయింది తల్లి. ఆరోగ్యంగా ఉన్నవారిని చూసి ఇప్పుడు ఓర్చుకోలేకపోతున్నారు. అలాంటి పరిస్థితి నా బిడ్డవైన నీకు రానివ్వను కదా. నీ మంచి మనసు వల్ల, నీ మంచి గుణం వల్ల నీకంతా మంచే చేస్తానమ్మా. బాధపడద్దు. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో బిడ్డా, అనవసరంగా ఆలోచించకుండా ఒక పని చేసిన తర్వాత బాధపడద్దు. ముందు దాన్ని ఆలోచించి మొదలుపెట్టు. ఎవరైతే నిన్ను అవమానిస్తున్నారో వారి ముందే నువ్వు తలెత్తుకుని తిరిగే రోజులు రాబోతున్నాయి తల్లి. ఇక అంతా కూడా నీ కొత్త జీవితాన్ని ప్రారంభించు. ఇతరులను బాధ పెట్టినా కానీ చిరునవ్వుతో సర్దుకో. అలా చేస్తే నీకు బంగారం లాంటి జీవితాన్ని ప్రసాదిస్తానమ్మా.
అన్ని విజయాలు కూడా నిన్ను అధిపతి చేయడానికి నీ సాయి నేనుండగా నీకెందుకు తల్లి దిగులు? ధైర్యంగా ఉండు. నీకు చివరగా ఒక విషయం చెప్తాను విను తల్లి. కళాకారులు ఒక బొమ్మను గీస్తే సరిపోదు కదా, ఆ బొమ్మకు మంచి రంగులు పూస్తేనే అది అందరినీ ఆకట్టుకుంటుంది. అలాగే నువ్వు ఎదగాలంటే కొన్ని కష్టాలు బాధలు అనుభవిస్తేనే నువ్వు గొప్ప స్థాయికి చేరుకుంటావమ్మా. అప్పుడే నీ జీవితానికి అర్థం పరమార్థం. గెలుపు కంటే ఓటమికే బలం ఎక్కువ తల్లి. ఇప్పుడు నా బిడ్డ బలంగా ఉంది. ఆ బలంతోనే అతి త్వరలో నువ్వు గెలుపును అందుకుంటావు. నీకు ఒక రహస్యం చెప్పనా బిడ్డ? నువ్వు చేసే శ్రమ, ప్రయత్నం నీ గెలుపుకి కారణమవుతాయని గుర్తుంచుకో. అలానే నీ ఓటమికి గల రెండు శత్రువులు ఏంటో తెలుసా తల్లి? నీ అపనమ్మకంతో నువ్వు ప్రయత్నించకపోవడం. రెండు, నీకు అందరూ అంటే మిత్రులాగా కనిపించి నీకు వెన్నుపోటు పొడుస్తారు కదా, నీ ఓటమికి కారణమవుతాయి బిడ్డ. కాబట్టి ఎప్పుడు కూడా నీ ప్రయత్నాన్ని ఆపవద్దు, నమ్మకాన్ని కోల్పోవద్దు, ధైర్యంగా ఉండు బిడ్డా. ముందు నిన్ను నువ్వు నమ్ముకో. నువ్వు ఎప్పుడు కూడా సింహంలా ధైర్యంగా ఉండు బిడ్డా, రాజులా గంభీరంగా ఉండు. ఓటమిని తీసుకుని ప్రయత్నిస్తావు కదా, అంత ఎత్తుకు ఎదుగుతావు. సమస్యలనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని పట్టించుకోకమ్మా. ఆ సమస్యని చూసి అక్కడే ఆగిపోకు. ఏదైనా పని చేయాలంటే ఏ సమస్య వస్తుందో అని ఆలోచించుకో. ముందు పని చేయాలి, సమస్య రావాలి, వాటిని గెలిచి ముందుకు నడవాలి. ఇదే జీవితం తల్లి. సమస్యలు లేకుండా అన్ని సంతోషాలతో జీవితం సాగిపోతే మనిషికి బండరాయికి తేడా ఉండదు కదా. నీ గొప్పతనం పక్కవారికి తెలియాలన్నా, నీ ధైర్యం పక్కవారికి తెలియాలన్నా, నువ్వు నీ సామర్థ్యాన్ని ఎదుటివారికి తెలియాలన్నా సమస్యలను గెలిచే తీరాలి తల్లి. నీ బాబా చెప్పేది అర్థమవుతుందా బిడ్డా? శ్రద్ధగా విను. నా బిడ్డ బండరాయి కాదు, నా బిడ్డ అత్యంత సముద్రాలు, నా బిడ్డ అత్యంత సమర్థుడు కూడా. ఇది కనుక నిజమైతే నీ బాబా మాటలు నువ్వు నిజం చేసి చూపించు. అందరిలో గర్వంగా తలెత్తుకుని తిరిగేలా నీకు అన్ని అవకాశాలను ఇస్తాను బిడ్డా. నువ్వు నన్ను తలుచుకొని ముందుకు నడవాల్సిందే. నీకు నువ్వే నడవాలి. ఎలాంటి సమస్యలు వచ్చినా పట్టించుకోకుండా నీ సాయి తండ్రిపై నమ్మకంతో ముందుకు నడుస్తూ వెళ్ళు. గెలుపు నీ కాళ్ళ ముందు ఉంచుతాను. నీ మంచి మనసు వల్ల ఈ తండ్రి నీకు ఎంతగా చెప్తూ ఉన్నాడమ్మా. నా చెయ్యి నువ్వు వదిలేసినా సరే నేను మాత్రం నీ చెయ్యి అస్సలు విడవను బిడ్డా. నీ తండ్రిని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాను. ఈ తండ్రి మీద నమ్మకం ఉంచి ధైర్యంగా గంభీరంగా ముందుకు నడువు. ధైర్యంగా ఉండు తల్లి. నీ ధైర్యాన్ని చూసి నీ ఎదుటి వాళ్ళు వణికిపోవాలన్నమాట నీ ముందు మాట్లాడాలంటే. నీ మిత్రులు కూడా నిన్ను ఏమీ చేయలేము అని వారంతట వారే పారిపోవాలి బిడ్డా.
అంత గంభీరంగా, అంత ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగు తల్లి. ఇక నీకు అంతా శుభాలే జరుగుతాయి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.